హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు చాలామంది అక్క డైలీ వ్లాగ్స్ చేయండి చేయండి అని అడుగుతూ ఉన్నారు కదా, బట్ చేయాలని నాకు కూడా ఉంది. మా చిన్నదికి ఫిఫ్త్ మంత్ అయిపోయి సిక్స్త్ మంత్ అయితే పెట్టింది. ఇంకా ఐడెంటిఫై చేస్తుంది కదా మదర్ని. సో కాసేపు కూడా ఉండడం లేదు. అందులో కూడా డే టైంలో నిద్రపోవడం చాలా తక్కువ. అందుకే డైలీ వ్లాగ్ షూట్ అయితే కుదరట్లేదు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే పాప కోసము, అంటే పెద్ద పాప అంగన్వాడికి వెళ్తుంది కదా, మధ్యాహ్నం లంచ్లోకి బొరుగులు ఉప్మా చేశాను. అప్పుడప్పుడు కాఫీ టీలు స్కిప్ చేసి ఇలా హెల్తీగా తీసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ధనియాల కషాయం అంటాము మా సైడ్ అయితే. హెల్త్కి చాలా మంచిది. అంటే పొట్టలో టమ్మీలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే బాగా క్లియర్ చేస్తుంది. అందులో ఇది రా పసుపు అనమాట, పచ్చి పసుపు అంటాం కదా. ఇన్స్టామార్ట్లో అయితే దొరికింది నాకు. అప్పుడైతే హండ్రెడ్ గ్రామ్స్ పెట్టుకున్నాను. దాన్ని కూడా కొంచెము ఇలా క్రష్ చేసి అందులో వేసేస్తున్నాను. టూ గ్లాస్ వాటర్లో కొద్దిగా ధనియాలు అలాగే పచ్చి పసుపు, టేస్ట్ కోసము బెల్లం కూడా యాడ్ చేశాను. ఇది పది నిమిషాల పాటు బాగా మరిగించి వడగట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా లెమను, పుదీనా ఆకులు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ టేస్ట్కి అలవాటు పడిపోయారనుకోండి, కాఫీ టీలు కూడా మానేస్తారు. బాలింతలుగా ఎవరైనా ఉంటే ఇందులో లెమన్ స్కిప్ చేసి మిగతా అన్ని వేసుకొని తాగొచ్చు. అసలే సమ్మర్ వచ్చేస్తుంది కదా, మనకి విటమిన్ సి అనేది చాలా ఇంపార్టెంట్. అందులో కూడా వేడి చేస్తూ ఉంటుంది ఎక్కువ బాడీ. ఈ ఎండల వల్ల మనకి ఎక్కువ దాహం వేస్తూ ఉంటుంది. ఎంత నీరు తాగినా కూడా తాగినట్టే అనిపించదు. అలాంటి టైంలో ఈ ధనియాలు అలాగే పసుపుతో చేసిన కషాయము చాలా బాగా వర్క్ అవుతుంది. ఇందులో లెమన్ అలాగే పుదీనా ఆకులు వేస్తాం కదా. ఒక గ్లాస్ లో వంచుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడు ఇలా పుదీనా వేసేసి కాసేపు ఫైవ్ మినిట్స్ పెట్టేస్తే ఆ ఫ్లేవర్ అంతా అందులో పడుతుంది. అప్పుడు తాగితే చాలా బాగుంటుంది. ఇంకా నేను కషాయం అయితే పెట్టుకున్నాను. పాపకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేసాను. ఇంకా మా పాపని లేపాలి, స్నానం చేపించాలి. ఆ లోపల నేను ఈ టీ అయితే తాగేస్తాను. పాపకి సిక్స్త్ మంత్ పడింది కదా, ఇంకా నేనేం పత్యాలు ఉండట్లేదు, అన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. అంటే మరీ ఒకేసారి అన్నీ కాకుండా కొంచెం ఎప్పుడైనా ఇలా ఈరోజు లెమన్ తీసుకున్నాను అనుకోండి, ఆ రోజు ఇంకా ఏం తీసుకోను అనమాట, లైట్గా తీసుకున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా హెల్త్ కోసము హెల్తీ డ్రింక్స్, ఫ్రూట్స్ అలా కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువ తినేస్తే కూడా మనకి పిల్లలకి సెట్ అవ్వదు, జలుబు చేస్తూ ఉంటుంది. ఇంకా నేను చాలా చాలా హెల్తీ డ్రింక్స్ అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట బిఫోర్ కిడ్స్. ఇప్పుడైతే కంప్లీట్గా టైం లేక అవాయిడ్ చేశాను, బట్ అవన్నీ మీకు చూపిస్తాను. పొద్దున్న లేచినప్పటి నుంచి పిల్లలతో, తర్వాత వంట పనులు, ఎన్నో పనులు ఉంటాయి. కానీ టీ మాత్రం ఇలా ప్రశాంతంగా కూర్చొని తాగితేనే నాకు తాగినట్టుంది, లేకపోతే అస్సలు తాగినట్టుండదు. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈరోజు పాప కోసం అయితే పైనాపిల్ జ్యూస్ అయితే చేస్తున్నాను. మార్నింగ్ ఒక్కోసారి పాలు తాగదు, అలాంటప్పుడు మా పెద్ద పాపకి ఏదో ఒక ఫ్రూట్ వేసి అందులో మిల్క్, తర్వాత బాదం కానీ జీడిపప్పు కానీ అలా వేస్తాను. బలం కోసము ఈ మధ్య ఒక ప్రోటీన్ పౌడర్ చేశాను అనమాట.
అంటే మా మరిది చేసుకున్నాడు వెయిట్ గెయిన్ కోసము, ఆ పౌడర్ కూడా కొద్దిగా వేస్తాను. సో ఎప్పుడైనా అలా వేస్తానన్నమాట. ఈరోజైతే పైనాపిల్ జ్యూస్ ఇచ్చేసాను కొద్దిగా పాలు వేసి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకి అన్ని టిఫిన్ ఒకసారి, మిల్క్, తర్వాత జ్యూస్ అన్నీ ఇస్తే వాళ్ళు తాగలేరు. సో మిల్క్ అవాయిడ్ చేసి ఇలా జ్యూస్ రూపంలో ఇస్తే తాగేస్తారు. టిఫిన్ పెట్టించేసి లంచ్కి పెట్టి ఇంకా స్నాక్స్ పెట్టించేస్తే హ్యాపీగా తింటారు. మా పెద్ద పాపని అంగన్వాడీ స్కూల్కి అయితే పంపించేసిన తర్వాత చిన్న పాపని కూడా ఇలా స్నానం చేయించేసాను. పిల్లల్ని ఇలా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి స్నానం చేసినప్పుడు ఇలా చెవులో క్లీన్ చేయాలన్నమాట. ఇలా కాటన్ టవల్ ఉంటుంది కదా, దాన్ని రౌండ్గా చేసుకొని చెవులో తర్వాత ముక్కులో సపరేట్ సపరేట్గా ఏ ఫ్రెష్గా తీసుకొని అలా క్లీన్ చేయాలన్నమాట. మనం రెగ్యులర్గా యూజ్ చేసే బడ్స్ ఉంటాయి కదా, వాటితో అయితే అస్సలు క్లీన్ చేయొద్దు. ఇలా టవల్ కాటన్ టవల్తోనే క్లీన్ చేయాలి. ఫస్ట్లో మా చిన్నది చాలా సైలెంట్ అనుకున్నాను, కానీ అయ్యి బాబోయ్ భలే సతాయిచ్చేస్తుందండి. ఇప్పుడు ఎవరైనా పెద్ద పిల్లల కన్నా చిన్న పిల్లలు ఎక్కువ యాక్టివ్గా ఉంటారనుకుంటాను, ఇప్పుడే నాకు అర్థమైంది. నేనైతే ఫస్ట్ పెద్దదే కొంచెము తులవ, చిన్నది చాలా సైలెంట్గా ఉంది అనుకున్నాను, కానీ మా పెద్ద కన్నా ఒక ఆరాకులు ఎక్కువే చదివింది చిన్నది. కిచెన్లో వంట చేసేటప్పుడు ఇలా సాప్ మీద పడుకోబెట్టేస్తారనమాట, కానీ అక్కడ కూడా ఉండదు, రౌండ్లు వేసేస్తుంది. చిన్నదాన్ని అయితే రెడీ చేసి హాల్లో పడుకోబెట్టేశాను. ఇంక ఈరోజు ఫ్రైడే, నేను కూడా తలస్నానం చేసి పైనాపిల్ కేసరి చేద్దాము దేవుడి కోసం నైవేద్యంగా అని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా మా అత్తయ్య కూడా నార్మల్ పూజ అయితే చేస్తారు. చాలా రోజులైంది అసలు దేవుడికి నైవేద్యాలు పెట్టి, ఏదైనా పండగ వస్తే తప్ప పెట్టట్లేదు. నార్మల్గా అయితే ప్రతి శుక్రవారం మంగళవారం అయితే ఏదో ఒక నైవేద్యం చేస్తూ ఉంటాం, నేను కానీ మా అత్తయ్య కానీ. కానీ మా ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి, సరస్వతి వీళ్ళిద్దరిని రెడీ చేయడానికే సరిపోతుంది. అందులో మా పెద్ద పాప ఉంది కదా సుదీక్ష, అది లక్ష్మీదేవి అనమాట. మధ్యాహ్నానికి దానికి నైవేద్యంగా సపరేట్ చేయాలి. ఇలా పనులతోని ఇంట్లో బిజీ బిజీగా సరిపోతుంది. అందులో మా ఫ్యామిలీ పెద్దది కాబట్టి నేను అలాగే మా అత్తయ్య ఇద్దరు కలిసి చేసినా కూడా పని ఉంటూనే ఉంటుంది. మూడు పూట్ల చేయాలి, తర్వాత ఇంట్లో క్లీనింగ్, తర్వాత బయట క్లీనింగ్, ఇవన్నీ ఉంటాయి. కింద నానమ్మ తాతయ్య వాళ్ళిద్దరిని చూసుకోవాలి, వాళ్ళకి ఏదైనా కావాలంటే చేయాలి, ఏదో ఒక పనులు ఉంటూనే ఉంటాయి అన్నమాట. నాకు ప్రసాదాలు ఎంతో తక్కువ చేద్దాం అనుకుంటాను, కానీ చేయి రాదండి, చాలా ఎక్కువగా చేస్తాను. సో అది వేస్ట్ అయిపోతుంది. తర్వాత మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువ తినరు, అంటే మా ఆయన కానీ మా మరిది కానీ, ఇప్పుడిప్పుడు మా పాప కొద్ది కొద్దిగా తింటుంది, కానీ మళ్ళీ మా అత్తయ్య కూడా ఎక్కువ తినరు. వాళ్ళు ఎక్కువ స్పైసీ ఫుడ్డే లైక్ చేస్తారనమాట. అలాగే మా అమ్మ ఇంట్లో సైడ్ అయితే నేను కానీ మా అమ్మ కానీ మా తమ్ముళ్ళు కానీ ఎక్కువ స్వీట్స్ తింటామన్నమాట. అది కూడా బెల్లంతో చేసినవి హెల్తీగా. సో మోస్ట్లీ నేను బెల్లంతో చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఈరోజు పైనాపిల్ కేసరి కూడా బెల్లం కరగబెట్టేసి చేశాను, కానీ బెల్లం వేసినట్టే అనిపించలేదు నాకైతే. ఫస్ట్ దేవుడికి తీసి పక్కన పెట్టేసి మిగతాది గట్టిగా అయిపోతుంది కదా అలానే ప్యాన్లో ఉంటే, అందుకని ఇంకో బౌల్లో సపరేట్గా తీసి పెట్టాను. నేను వీడియో షూట్ చేసినప్పుడు ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేయను, అంటే ముందుగానే ఒక మూడు నాలుగు వీడియోలు ప్రైవేట్లో పెట్టుకొని స్కెడ్యూల్ పెట్టేసుకుంటాను. అంటే త్రీ ఫోర్ డేస్కి మండే, ట్యూస్డే, వెన్స్డే అనేసి. ఈరోజు అయితే పైనాపిల్ కేసరి చేశాను. ఇంకా ఆ వీడియోని కూడా ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి పెట్టుకుంటాను, అంటే ఎప్పుడో అప్లోడ్ చేయడానికి. కానీ మొన్న ఏమైందంటే ఆ వీడియో ప్రైవేట్లో లేకుండా పబ్లిక్లో ఉండిపోయింది. అర్ధరాత్రి ఒంటి గంటకి అయితే అప్లోడ్ అయిందనమాట. అది నేను చూసుకోలేదు సరిగా, నెట్ ప్రాబ్లం అయ్యి. దాని కింద అయితే చాలామంది కామెంట్ చేశారు, అక్క ఈ టైంలో కూడా నువ్వు పడుకోవా, ఈ టైంలో కూడా ఏం చేస్తున్నావు అనేసి. కానీ ఆ టైంలో నేను పడుకునేసాను, ఎవరికి కూడా రిప్లై ఇవ్వలేదు. పొద్దున్న చూసే కుదిరికి ఆ వీడియోకి త్రీ కే వ్యూస్ అయితే ఉన్నాయి. బట్ అలా చేస్తే మనకి వ్యూస్ రావు, మళ్ళీ రావు అనేసి నేను ఇంకా డిలీట్ చేశాను. తర్వాత ఎప్పుడైనా అప్లోడ్ చేద్దామని. ఒక్కొక్కసారి ఈ యూట్యూబ్లో తలనొప్పి అలా ఉంటుందన్నమాట మనకి. సో ఏదో చేద్దామని ఎప్పుడో చేద్దాం అనుకొని ఒక్కొక్కసారి టైం కన్వీనియంట్గా లేకుండా పిల్లలు పడుకున్న తర్వాత నేను అప్లోడింగ్లు, ఎడిటింగ్లు ఇవన్నీ చేసుకుంటాను కదా. సో అప్పుడు ఒక్కొక్కసారి ప్రైవేట్లో పెట్టకుండా పబ్లిక్లో ఉండిపోయింది. అది గమనించుకోకుండా నేను ఆ వీడియోని చూడలేదు. మళ్ళీ పడుకుని నిద్ర వచ్చేసింది నాకు. ఆ రోజు బాగా అలసిపోయి నిద్ర వచ్చేసింది అనమాట. పొద్దున్న లేసేసరికి పైనాపిల్ వీడియో అప్లోడ్ అయిపోయింది. ఏంద్రా నాయన ఇది ఎలా అప్లోడ్ అయింది అనుకుంటే మళ్ళీ రాత్రి నేను నిద్రపోయాను ఇలా పెట్టేసి అది పబ్లిక్లో వెళ్ళిపోయి ఉంటుంది అనిపించింది. తర్వాత ఆ వీడియోని డిలీట్ చేశాను. ఈరోజు అయితే ఎలిఫెంట్ బ్రింజాల్తో తవా ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను, రౌండ్ రౌండ్గా కట్ చేసి. ఇంకా పులుసు అనేది మా ఇంట్లో కంపల్సరీ ఉండాలి, ఏదో ఒకటి ఫ్రై కానీ పులుసు. మా ఆయనకి పులుసు లేనిదే ముద్ద దిగదనమాట. అందుకని ఈరోజు కారం పులుసు టైప్లో బెండకాయ వేసి చేశాను. అలాగే వంకాయని కూడా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేశాను. ఆ లోపల మా పాప బేర్ బేర్ అని అరుస్తూ ఉంది. మా అత్తయ్య దగ్గర కూడా ఉండడం లేదు ఈ మధ్య, అరుస్తూ ఉందన్నమాట. ఇది బాగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా కాల్చుకునేస్తాము. ఇది ఇండస్ వ్యాలీ పాన్ ఫ్రై అనమాట. ఇది చాలా హెల్ప్ అవుతుంది నాకైతే. అట్ ఏ టైం ఒక ఫైవ్ పెట్టి ఈజీగా ఫ్రై చేసేయచ్చు. ఇలా ఫ్రై ఐటమ్స్ చేసుకునేదానికి చాలా బాగుంటుంది. లంచ్ అంతా అయిపోయిందండి. ఇంకా మా చిన్నది చూడండి, వెళ్ళాను దాని దగ్గరికి, పక్కన ఉంటే కికిగా నవ్వుతుంది. అదే నేను ఏదైనా పని చేసుకుంటాను అనుకోండి ఒక్కటే ఏడుపు. పిల్లలకి ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ రాగానే ఇంకా ట్రై చేస్తూ ఉంటారు, నోట్లో చేతులు వేసుకోవడము, కాళ్ళు పెట్టుకోవడము, తర్వాత ఇలా ఏదో ఒకటి కొరకడము. ఇంకా మా సాయంత్రం అయిపోయింది. సాయంత్రం అయిన తర్వాత మా పెద్దది కూడా వచ్చేసింది, ఫోర్ ఓ క్లాక్ వస్తుంది అనమాట. అది వచ్చిన తర్వాత ఏదో ఒక పాలు, బిస్కెట్ అవన్నీ ఇచ్చేసి ఆడుకోమని చెప్తానమాట. దానికి ఇలా టవర్స్ పేర్చుకుంటూ ఆడుకుంటూ ఉంది. ఇంకా మా చిన్నది కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంది, అక్క ఏం చేస్తుంది ఏంటి అనేసి. ఇంట్లో మనకి ఏ అలవాటు ఉంటాయో పిల్లలకు కూడా అదే అలవాటు అవుతుందండి. మనం ఫోన్ చూస్తూ ఉన్నామనుకోండి, పిల్లలు కూడా ఫోన్ చూస్తూనే ఉంటారు. అలాగే మనం ఏదైనా వంట చేస్తూ ఉన్నామనుకోండి, పిల్లలు కూడా ఆ వంటని గమనిస్తూ ఉంటారు. అంటే పెద్దవాళ్ళు ఏం చేస్తూ ఉంటారో పిల్లలు కూడా అవే నేర్చుకుంటారనమాట. అందుకని నేను కూడా ఫోన్ చూడడం చాలా మానేశాను. చాలామంది అక్క నీకు ఇష్టమైన సబ్స్క్రైబర్లకే ఇస్తావా నచ్చినట్టు రిప్లై, మాకు ఇవ్వవు అని ఫీల్ అవుతున్నారు. కానీ విషయం అది కాదండి, పిల్లల దగ్గర ఫోన్ చూడకూడదని చెప్పి నేను వీడియో షూట్ అప్పుడు, తర్వాత ఎడిటింగ్ అప్పుడు, ఏదైనా ఫ్రీ టైంలో పిల్లలు నిద్రపోయినప్పుడు మాత్రమే ఫోన్ చూస్తూ ఉంటాను. మీకు ఏదైనా మెసేజ్ కామెంట్స్ పెట్టినప్పుడు రిప్లై ఇస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య మా పెద్దది ఉంది కదా, ఇలా లాక్ వేసేస్తుంది. సో ఈ లాక్కి ఒక సైడ్ ఇలా వేస్తాం కదా, ఆ సైడ్ అనేది టైట్ అయిపోతుంది అనమాట. వేసేటప్పుడేమో ఈజీగా వెళ్ళిపోతుంది, కానీ తీసేటప్పుడు చాలా టైట్గా ఉందన్నమాట. అందుకని మొన్న ఏదైనా ఇంట్లో రిపేర్, స్విచ్ బోర్డ్ రిపేర్ ఉంటే ఒక ఎలక్ట్రీషియన్ వచ్చాడు. ఎలక్ట్రీషియన్ చేత తీపిచ్చేసాను. నాకు బాగా చాలా భయం వేసింది, ఇలా ఉనిందనమాట. ఇంకా ఎలక్ట్రీషియన్ చేత కింద ఉండేవి తీపిచ్చేసాను అనమాట. ఒకసారి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు టూ ఇయర్స్ ఏమో తనకి, అప్పుడు నన్ను బాత్రూంలో పెట్టి డోర్ వేసింది. కానీ ఆ డోరు ఈజీగా లాగడంతో మొత్తం డోర్ డోరే ఓడిపోయింది కాబట్టి సరిపోయింది నాకు. అందుకని భయం వేసి ఇంకా దాన్ని అయితే తీపిచ్చాను. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మా ఇంట్లో బెడ్రూమ్లో ఒక బాత్రూమ్ ఉంది, అలాగే బయట ఒక బాత్రూమ్ ఉంది. మా అత్తయ్య బయట ఉండే బాత్రూమ్ యూజ్ చేస్తారు. మా అత్తయ్య వెళ్ళిన ప్రతిసారి గడిపెట్టేస్తుంది. ఇంట్లో ఎవరో ఒకరు ఉంటాం కాబట్టి తీస్తాము, అదే ఎవరు లేని సిచ్యువేషన్లో గడిపెట్టేసినప్పుడు డేంజర్ కదా. కానీ పిల్లలకి ఏం తెలుస్తుంది, వాళ్ళు ఏదో ఒక ఆట అనుకుంటారు. మీరు రెంటింట్లో ఉన్నా సరే కింద అందేట్లుగా ఏదైనా లాక్స్ ఉంటే క్లోజ్ చేపించేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.